కేసీఆర్ నాయకత్వంలో ఎన్నో ఆటుపోట్లు భరిస్తూ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధ్యనే లక్ష్యంగా పనిచేశామని గుమ్మడిదల మున్సిపల్ అన్నారం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బెంబడి యాంజల్ సంజీవరెడ్డి అన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం మీడియాతో సంజీవరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలతో తెలంగాణ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమ పథకాలతో దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ కి దక్కిందని గుర్తు చేశారు. నేడు కళ్లబొల్లి మాటలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల హామీలతో ప్రజలను మోసం చేసిందని, రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తలేదని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే తెలంగాణ రాష్ట్రం అంధకారం అవుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డగోలు హామీలతో ప్రజల్ని మోసం చేసిందని, ఇచ్చిన హామీలను గాలికి వదిలి కాలయాపన చేస్తుందని ఎద్దేవా చేశారు.
కేసీఆర్ రెండు వేల ఒకటి పార్టీ స్థాపి స్థాపించిన నుండి కేసీఆర్ వెంబడి ఉన్నాం మేము. కేసీఆర్ చేసిన పనులు ఏమన్నా తెలంగాణ తెచ్చుకున్నాం. ఎన్నో కేసులు, ఆటుపోట్ల కేసులకు, రైలు రోకోలు, బస్సు రోకోలకు అన్నిటికీ తట్టుకొని ఇన్ని సంవత్సరాల నుండి మేము మేము మా కార్యకర్తలంతా తట్టుకొని నిలబడి పోలీసు వాళ్ళ దెబ్బలకు, లాఠీ దెబ్బలకు, జైళ్ళకు ప్రతిదానికి పోయి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణను విచ్ఛిన్నం చేస్తూ మొత్తం ఇప్పుడు గెలిచిన కాంగ్రెస్ గవర్నమెంట్ నీళ్లు నీళ్లు నిధులు అన్నీ తెచ్చిండు మా కేసీఆర్. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, మిషన్ భగీరథ పెట్టిండు, మిషన్ కాకతీయ పెట్టిండు. ఇన్ని చెరువులు, ఎన్ని పన్నెండు వేల చెరువులు మొత్తం పూడిక తీపించిండు. ఇవాళ ఓ తెలంగాణ అనేది మన ఇండియాలో నంబర్ వన్ పంట, ధాన్యం పండే పంటకు ఒక రూపురేఖలు దిద్దుకుని ఆ తెలంగాణను ఈరోజు రేవంత్ రెడ్డి కళ్ళబోలు మాటలు చెప్పి ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పి, గ్యారంటీలు ఏమేమంటే రైతుకు పదిహేను వేల రైతు బంధు ఇస్తున్నాడు ఎకరాకు, రైతు బీమా ఐదు లక్షలు పోయి ఎనిమిది లక్షలు చేస్తాడు, అవి లేవు. రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తాడు, సగం మాకు కూడా చేయలేదు రుణమాఫీ రైతులకు, అది అది చేయలేదు. ఇక వీళ్ళ వాళ్ళకి మహిళలకు, వృద్ధులకు, వితంతులకు వీళ్ళందరికీ పింఛను రెండు వేలు పోయి రెండు వేలు కేసీఆర్ ఇస్తున్న నాలుగు వేలు చేస్తాడు, అవి వేయలేదు.
ఏది పెళ్ళి, బిడ్డ పెళ్లి చేస్తే పెళ్ళికి నూట లక్ష పదహారు వేలు ఇచ్చుకు ఇచ్చుకుంటా తులం బంగారం ఇస్తాడు, అవి వేయలేదు. ఇంకా ఇంకా చాలా ఇది ఇక భవిష్యత్తులో కూడా మొత్తం మన తెలంగాణ ప్రజలు చాలా మోసపోతారు. కాంగ్రెస్ కాంగ్రెస్ ఓటు వేయదు. ఇక బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, అది ఏమి చేయదు, ఒకటి చెప్పుడు మాటలు దాన్ని కూడా మొత్తం అమ్మేసుకోలేదు. అవి కూడా ఇప్పుడు మళ్ళీ మనం గెలిపి అవన్నీ బయటికి తీస్తాం. ఎవరు ఎంతమంది ఆధార్ కార్డులు ఊరులు, ఎంతమంది ఊరు తీసి గరీబ్ వాళ్ళకు పంచుతాం. అవి కూడా నన్ను గెలిపి టీఆర్ఎస్ పార్టీ ఓటేరి పాలన చేస్తాం. మళ్ళీ నేను నా సొంత నిధులతో కూడా నేను మూడు నాలుగు పాలసీలు పెట్టినా. ఆడపిల్ల పుడితే ఎనిమిది వేలు ఇస్తాం, ఆడపిల్ల పెళ్ళి అయితే పదివేలు ఇస్తాం మా వార్డుకు. ఇప్పుడు నేను నిలబడ వార్డుకు భవిష్యత్తులో నేను ఇంకా మంచిగా నాకు అన్ని విధాలు ఉంటే భవిష్యత్తులో ఊరు కూడా చేస్తాను నేను.
వార్డు ఇప్పుడు ఏ వార్డు మీద నిలబడదు?
నాది ఎనిమిదో వార్డు. అది ఫస్ట్ ఆడపిల్ల పుడితే ఎనిమిది వేలు నా సొంత నిధులు. ఆడపిల్ల పెళ్ళి అయితే పదివేలు, ఎవరన్నా అకస్మాత్తుగా ఎవరైనా చనిపోతే కూడా పదివేలు. ఇంకా అదేంటి రోడ్లు, కరెంటు, నీళ్లు, వాటర్ మొత్తం
ఇప్పుడు మీరు ఎన్ని చెప్తారు?
లైట్ లేవు, మురుగు వాసన, మాకు ఏంది కరెంటు కరెక్ట్ లేదు, వాటర్ కరెక్ట్ లేదు, మరుగు pipe line, drainage pipe line మొత్తం పలిగిపోయినాయి, అంత పొంగి పొరుతుంది.
ఉమ్. ఉమ్. అదే ఆ, వాళ్ళకి ఏం చెప్తారు మరి వార్డు?
అవన్నిటికీ నేను నిలబడి చేపిస్తాను అని చెప్తాను. అవన్నీ నిలబడి చేపిస్తా. ఏ సమస్య ఉన్నా మెయిన్ రోడ్డు మీద నేను ఎప్పటికీ ఉంటాను. నేను ఊళ్ళే గెలిచిపోయి ఊళ్ళే ఉంటాను కాదు. ఏ సమస్య ఉన్నా నేను నిలబడి ఊళ్ళో మెయిన్ రోడ్డు మీద మొత్తం నిలబడి మీకు ఎవరికి ఏ సమస్య ఉందో ఉండి నేను చే చేపిస్తాను హామీ ఇస్తున్నాను. పుడితే ఓటేరి నన్ను గెలిపి అమ్మ భారీ మెజార్టీతో గెలిపేది, మీకు రుణపడి ఉంటా. నేను ఐదేళ్ళు మీకు సేవ.